హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chicken tandoori అండ్ అందులోకి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ. ఈ చికెన్ తందూరిని ఇంట్లోనే చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు చికెన్ లెగ్ పీస్లను తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన మసాలా అంతా చికెన్ పీస్కి మంచిగా పట్టి మనం చేసే chicken tandoori అనేది చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నాక ఈ లెగ్ పీస్ల పైన కొద్దిగా లెమన్ జ్యూస్, ఒక స్పూన్ అల్లం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను అల్లం సాల్ట్ వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గరిటెడు గట్టి పెరుగు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ తందూరి మసాలా, ఒక పావు ఆయిల్ వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ మసాలాలోకి చికెన్ పీస్లను వేసి ఈ మసాలా మొత్తం చికెన్ పీస్లకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా అంతా చికెన్ పీస్లకు పట్టించాక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు పెట్టి మ్యారినేట్ చేయాలి. ఈ chicken అనేది మ్యారినేట్ అయ్యేలోపు మనం గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పుడు కొత్తిమీర, ఒక కప్ పుదీనా, రెండు పచ్చిమిర్చీలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, పావు spoon chaat masala, half spoon salt, ఒక spoon lemon juice, half cup పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ లెగ్ పీస్లని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ లెగ్ పీస్లని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం చేసే chicken tandoori అనేది కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ని వాటర్లో కలిపేసి ఇలా అప్లై చేసుకుంటున్నాను. చూడండి, chicken అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం చేసే chicken tandoori అనేది మంచి స్మోకీ ఫ్లేవర్లో రావడం కోసం బొగ్గును వేడి చేసి ఒక బౌల్లో వేసుకొని ఇలా చికెన్ ఫ్రై చేసిన కళాయిలో పెట్టి ఈ బొగ్గు పైన కొద్దిగా నెయ్యిని వేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉండనివ్వాలి. సో ఇలా చేయడం వలన మనం చేసే chicken tandoori అనేది మంచి స్మోకీ ఫ్లేవర్లో వస్తుంది.
పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఈ చికెన్ తందూరిని గ్రీన్ చట్నీతో ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, chicken tandoori with green chutney ready అయిపోయింది. సో ఇలానే చాలా సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ చికెన్ తందూరిని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.